హాయ్ హలో నమస్తే, నా పేరు కార్తిక్, మీరు చూస్తుంది పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇది ఒకటి గమనించగలరు, ఈ వీడియో క్లిప్స్ ఇప్పుడు తీసినవి కాదు, మే ఫస్ట్ సెకండ్ గురు శుక్రవారంలో తీసిన వీడియో క్లిప్స్ ఇవి. ఆ టైంలో ఇప్పుడున్న పిల్లలు అలా ఉన్నాయి. వాస్తవంలో మనం ఉండి జరిగిపోయిన విషయాలలో కొన్ని విషయాలు గుర్తు చేసుకుంటే అందులో కొన్ని సన్నివేశాలు సంతోషంగా అనిపిస్తాయి చూసినప్పుడు. ఇప్పుడు ఈ క్లిప్ చూస్తుంటే నాకు కూడా అట్లానే అనిపిస్తుంది. కొత్తగా పెంపకాన్ని మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. మన ఆలోచనే పునాది. ఆ పునాది పైన బేస్మెంట్ కట్టి దానిపైన గోడలు పెట్టి అదొక ఇల్లు ఆకృతి వచ్చేలాగా మనం ప్రయత్నం చేయాలి. అలాగే ఇప్పటికే పెంపకాన్ని స్టార్ట్ చేసి మేము ఎలాంటి విధంగానూ ముందుకు వెళ్ళలేకపోతున్నామనే ఆలోచనని తొలగించి ఎలా ముందుకు వెళితే ఈ మేకల పెంపకంలో లాభాలను సాధించగలము అనే ఆలోచన పెంచుకుంటే అదే మనకు దారి చూపిస్తుంది. ఇకపోతే నా విషయానికి వస్తే అసలు నా విషయంలో జరిగేదంతా నాకే ఆశ్చర్యం అనిపించింది.
నాకు చిన్నప్పటి నుంచి కోళ్ళ మీద ఇంట్రెస్ట్. అది ఎలాగంటే రూపాయికి ఒకటి కోడి పిల్లలు, కలర్ పిల్లలు దొరుకుతాయి కదా, అవి తెచ్చుకుంటా సాదుకునేటోడిని. వాటిని తెచ్చుకోవడం అంటే ఒకటి రెండు కాదు, మంద హండ్రెడ్ రూపీస్ జమ చేసుకొని హండ్రెడ్, టూ హండ్రెడ్ ఇట్లా. అవి కొన్ని కొన్ని ఆగేటివి, కొన్ని కొన్ని చచ్చిపోయేటివి. నేను కొంచెం పెరిగినాక ఇక ఇంట్లో కొనుక్కోమని ఇంట్లో డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులన్నీ జమ చేసుకొని మార్కెట్కి వెళ్ళుడు, కోళ్ళు కొనుక్కొని వచ్చుడు. అప్పుడు నా చిన్నప్పుడు సెవెంటీ రూపీస్ కేజీ ఉండే. సెవెంటీ రూపీస్ జమ అయినాయా కథం, వెళ్ళాలి మార్కెట్కి, వాళ్ళని అడగాలి నాకు ఒక కోడి కావాలి అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చేయాలి, కోడిని తీసుకొని రావాలి. అది వెయిట్ ఎంత ఉంది ఏది తెలియదు. ఒక కోడి కొని దాన్ని పెద్దగా చేసి పెంపు చేసి దాన్ని మంద చేసి అట్లా అమ్ముకుంటే డబ్బులు వస్తాయి ఇవన్నీ కాదు. పైసలు జమ అవుతున్నాయా పోయి కోళ్ళను కొనుక్కొచ్చుకోవడం, ఇదే పిస. అప్పుడు అవేం తెలియదు, ఇట్లా జమ అవుతుంది, అమ్ముకోవస్తుంది, పైసలు వస్తాయి మనకు, ఇవన్నీ ఏం తెలియదు. పైసలు ఉంటే కథం పోయి కోడిని కొనుక్కొచ్చుకోవడే. నా సాధుడు ఒక కోళ్ళ మీద ఆగిపోలేదు. సీమ కోళ్ళు, జాతి కోళ్ళు, కుందేళ్ళు, టర్కీలు, గూస్ డక్స్, లోకల్ డక్స్, పావురాలు, మొద్దు కోళ్ళు, అవే గిర్రాజు కోళ్ళు అంటారుగా అవి, కౌంజు పిట్టలు కూడా. పావురాలు అయితే మా ఇల్లు నిండా పావురాలు. ఒక పిల్ల అలవాటే మొత్తం శ్రీలంకలం చేసింది. ఆ తర్వాత పావురాలు ఎక్కడెక్కడికో ఎగిరిపోయినాయి.
నాకేమో బగ్గిష్టం పావురాలంటే. ఇక బాగా మంది అనేటోళ్ళు పావురాలు ఇంటికాడ పెంచుకోవద్దు, మంచిది కాదు మంచిది కాదని. కాకపోతే ఇప్పటికి కూడా అనిపిస్తుంది పక్షులు పావురాలు ఇంకా పెంచుకోవాలని. లక్క పావురాలు అని ఉంటాయి, లక్కలు అంటారు వీటిని, ఇంకేమంటారు నాకు తెలియదు. నెమలి లెక్క ఉంటాయి వాటి తోకలు, అవి తెచ్చుకొని పెంచుకోవాలనిపిస్తుంది. కుందేళ్ళని మళ్ళీ సాదాలనిపిస్తుంది. నేను కుందేలు సాదిన మంచిగా ఇంప్రూవ్ చేసిన, అయితే కొనేటోళ్ళు దిక్కులేరు.
తెచ్చుకునేటప్పుడేమో కేజీ లెక్కన కేజీకి ఇంత అంత అని చెప్పి ఆ అమ్మేటోళ్ళేమో చెప్పి మాకు అమ్మేసారు. ఇక నేను అమ్ముకునే టైంకి అసలు కొనేటోడే దిక్కు లేకుండా అయిపోయింది. ఇక చికెన్ సెంటర్లలో పోయి అడుగుతా అని చెప్పి పోయి అడిగితే వాళ్ళేమో వాటిని ఎవరు కొంటారు, నూట యాభైకి ఇయ్యు, రెండు వందలకి ఇయ్యు. నేను నాలుగు వందలకు కిలో లెక్కన కొనుకొచ్చి వాళ్ళకు నూట యాభై రెండు వందలకి ఇయ్యన్నా అని కొన్ని కుందేళ్ళని ఎనిమిది వరకు నేనే కోసేసిన. కళ్ళు మూసుకొని నాకైతే బాధ అనిపించింది కోసేటప్పుడు. అయినా కానీ తింటే మంచిగానే ఉండే. అట్లా అది కనుక అమ్ముకోవడంలో నేను సక్సెస్ అయితే కుందేళ్ళ ఫామే రన్ చేసుకుందును. అదైతే ఇట్లా తిరగడం ఉండదు, ఈ ఉరుకుడు ఉండదు. కానీ ప్రాసెస్ అయితే సేమ్, అవి ఇట్లా కాకు తెచ్చి పెట్టుడే. కానీ టైమింగ్ అయితే బాగా సేవ్ అవుతుంది కుందేళ్ళు పెంపకం చేస్తే. అవి ఎక్కడికి తిరగడానికి వెళ్ళాయి కదా, ఆ జాలీలల్లో మనం వాటికి ఫుడ్ వేసి మార్నింగ్ సాయంత్రం చూసుకుంటామంటే మనం ఎక్కడన్నా పోయి ఏదన్నా పని చేసుకొని రావత్తది. కానీ ఇవి అట్లా కాదు, నువ్వు ఎంత మేత తెచ్చి పెట్టినా కానీ ఇవి బయటకు వదలాలి, మేపుకొని రావాలి, తప్పదు, ప్రతిరోజు మేపాల్సిందే. కుందేళ్ళ విషయంలో నాకు మాత్రం ఒకటే మైనస్ పాయింట్ అనిపించింది, అది అమ్ముకోవడం. అమ్ముకోవడం తెలియకపోతే అదంతా వేస్ట్ పని. కానీ వాటి వల్ల ప్లస్ ఏంటంటే కోళ్ళు చేసినట్టుగా ఐదారు పిల్లల నుంచి ఎనిమిది పది పన్నెండు పిల్లల దాకా కూడా చేస్తాయి కోళ్ళు చేసినట్టుగా. మళ్ళీ మేకలు మే మనం మేకల్ని ఎట్లా అయితే మేపుతామో సేమ్ ఇవి కూడా అట్లనే మేకల టైపే, కానీ తిరుగుడు ఉండదు. మళ్ళీ ఏంటంటే టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా ఒక ఈత, టూ మంత్స్ త్రీ మంత్స్ అంతే, టూ మంత్స్ అయితే పక్కా. ఇప్పుడు పిల్లలు చేసిందా మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ చేస్తుంది కుందేలు, మస్తు ఉంటుండే. కానీ ఎండాకాలం వచ్చిందంటే ఆ వేడికి ఆ దగడికి బాగా చచ్చిపోతాయి. నేను మొత్తం పదమూడు కుందేళ్ళు కొనుకొచ్చుకొని వాటిని ఫార్టీ ఎబో చేసిన, ఫార్టీకి నలభైకి ఎక్కువ చేసిన. ఇప్పుడు నా దగ్గర ఉన్న మా కోళ్ళ జాలీలన్నీ నేను కుందేళ్ళ కోసం సెట్ చేసుకున్న జాలీలే. ఆ కుందేళ్ళ కోసం అని తెచ్చుకున్న జాలీలు మొత్తం ఇప్పుడు కోళ్ళకు మేకలకు అయిపోయినాయి. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, నా దగ్గర పొమేరియన్ డాగ్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా సాదిన నేను. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఉన్నాయి. ఈడేంద్ర మేకల గురించి చెప్పడం మానేసి ఏదేదో సోది పెడుతుండు అని కొంతమంది అనుకోవచ్చు. అయితే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను ఎక్కడ స్టార్ట్ చేసినా, ఎక్కడ ఎన్ని రకాలు చూసి ఎక్కడ బాగోలేదు, ఏదైతే బాగుంటుందని తెలుసుకొని ఎక్కడ దాకా వచ్చినా అది అది తెలుసుకోవాలి కదా, అదే చెప్తున్నా. మీ లైఫ్లో కూడా ఇట్లాంటివే జరిగినట్టు ఖచ్చితంగా ఉంటాయి. ఎవరు సడన్గా నేను ఈ పని చేస్తా అని అయితే ముంగడికి రారు. నేను ఇవి సాదుతా, నేను ఇవి పెంచుతా, నేను ఈ బిజినెస్ చేస్తా అని ఎవరికి ఎవరు ఎవరో చెప్పిర్రని అయితే ఎవరు ముంగడ పడరు. వాళ్ళకు ఇంట్రెస్ట్ వచ్చినాక లేదా వాళ్ళకి అనుభవం ఉంటేనే, కొంచెమైనా అనుభవం ఉంటేనే వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వస్తారు. ఈ ఫీల్డ్ అని కాదు, ఏ ఫీల్డ్లోకైనా. మంచిగా లేదు అని వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. మాకు ఇది నచ్చలేదు, చేసే పని మాకు ఇది నచ్చలేదు అని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరి అనుభవం వాళ్ళది. మనం ఎవరిని తక్కువ చేయకూడదు, ఎవరిని ఎక్కువగా పొగడకూడదు. వీటన్నింటి మీదకి వెళ్ళి నాకు వచ్చిన పరిజ్ఞానం ఏందబ్బా అంటే కోళ్ళు, మేకలు, కూరగాయలు. ఇవి మాత్రమే అని నేను చెప్పడం లేదు, చాలా ఉంటాయి. డైరీ ఫామ్ ఉంటుంది, ఇంకా చాలా రకాలు ఉంటుంది. ఎవరికి దేనిపైన ఇంట్రెస్ట్ ఉంటుందో, ఏది జనాలకు ఉపయోగపడుతుందో అదే చేయాలి. మనకు నచ్చని పని మనం అస్సలు చేయొద్దు. నచ్చిందే చేయాలి. ఆ పని జనాలకు ఉపయోగపడుద్దా లేదా అది చూడాలి. అట్లా నాకు తెలిసినవి నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నా. కోళ్ళ విషయంలో, మేకల విషయంలో నేను మెట్టు మెట్టు ఎదగాలని ట్రై చేస్తున్నా. ఇలా ఈ పెంపకాలు స్టార్ట్ చేయడంలో మల్టిపుల్ చాయిస్ తీసుకోవద్దు. నేను ఇప్పుడు రెండు అనుకున్న, కోళ్ళు మేకలు అని. ఏదన్నా ఒకటి రెండిట్ల మీదకెళ్ళే మన తోవ చూసుకోవాలి. అదే పది రకాలు మనం ముంగడ పెట్టుకొని పది రకాలు చూసుకుంటామంటే ఒక్కటి కూడా ముంగడికోదు. మనం ఏదో ఒకటో రెండో రకాలు పట్టుకొని అవి ఇట్లనే గట్టిగా ముంగడికి దోసుకుంటూ పోవాలి. అదే మనల్ని గెలిపిస్తుంది. భూములు జాగలు ఎకరాల కొద్ది ఉన్నోళ్ళకైతే చెప్పే అంతటోళ్ళం కాదు మనం. కానీ అట్లా ఉంటే ఆ ఫీలే వేరుంటుంది. అసలు మేతకు బయటకు తీసుకుపోవాల్సిన అవసరమే ఉండదు. అట్లాంటప్పుడు టైం సేవ్ అవుతుంది. అట్లా సేవ్ అయిన టైంలో మల్టిపుల్ చాయిస్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. పండ్లు, పొలాలు, కూరగాయల చెట్లు, చేపలు, కుందేళ్ళు, కుక్కలు అవి ఇవి అనుకుంటా ఓ రకరకాలు చూసుకోవస్తుంది. అదే మనం పెంచుకునే నాలుగైదు మేకలకు రిలేటెడ్గా ఉండే కోళ్ళను పెంచడంలో చాలా ఉపయోగం ఉంటుంది. మేకలు కట్టాలి, ముందు కట్టి అవి పుట్టి అవి పెరగాలి, అప్పుడు అమ్ముకోవాలంటే బాగా టైం పడుతుంది. ఈ గ్యాప్లో మనకి ఇన్కమ్ రావాలంటే కోళ్ళు ఉండాల్సిందే. ఆ టైంలో నాలుగైదు పది గల్ల కోళ్ళు కూడా అమ్ముకుంటే అట్లా ఖర్చులు వెళ్ళిపోతాయి. చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, అట్లాంటి ఖర్చులతో వెళ్ళిపోవచ్చు. కోళ్ళదేముంది, ఒక నాలుగైదు వేసుకుంటే చూస్తుండే వరకల్లా పెరిగిపోతాయి. మనకు మేకలకు మందుల ఖర్చుకా ఇంకా దేనికన్నా ఖర్చుకా పనికొస్తాయి. ఇప్పుడైతే సిక్స్ ఫిఫ్టీ నడుతుందట కేజీ. కానీ నాకు డౌటే, అన్ని పైసలు పెట్టి కోళ్ళని ఎందుకు కొంటారు, ఇంకా రెండు వందలు ఎత్తే మటన్ వస్తుంది అని చెప్పి మాంసానికి ఎగబడతారు ఇక. అయితే ఇట్లా కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు బయట ఏ మాంసానికి ఏ రేట్ నడుస్తుంది తెలుసుకొని జ ఈ ఈ టైంలో ఈ మాంసానికి ఎక్కువ రేటు ఉందట, దీనికి ఇంకా పెరిగిపోతుంది కావచ్చు అని మనం ఎగిరితపడి మనం దానికి సంబంధించిన బిజినెస్ అయితే పెట్టకూడదు. ఎందుకంటే మళ్ళీ డౌన్ అయినప్పుడు ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. మార్కెట్ రేట్లు ఎక్కినా దిగినా సరే మనం పెట్టిన పెట్టుబడి దానికి తగినట్టుగా మనకు లాభాలు వచ్చే విధంగానే మనం ఆ మెయింటెనెన్స్, ఆ సంఖ్యను, ఆ పెట్టుబడిని కానీ సెట్ చేసుకోవాలి. ఎందులో అయినా ఓవర్గా వెళ్ళకూడదు, విపరీతంగా ఖర్చులు పెట్టకూడదు. అంతా అయిపోయినాక నష్టపోయామని ఏడవకూడదు. కానీ ఈ మేకల విషయానికి వస్తే ఒక మంచి మలుపు ఉన్నది. మనం ఫస్ట్ పెట్టే ఖర్చు ఎంత, పోతాం అంగడి పోతామో లేకపోతే ఎక్కడికన్నా మందలకు పోతామో, మనకు కావాల్సినవి కొనుక్కొచ్చుకుంటాం. అప్పుడు మనం ఎంత ఖర్చు పెడతామో అదే మన పెట్టుబడి. నువ్వు ఎంతో కొంత పెట్టుబడి పెట్టి ఓ రెండు మేకలు ఏమో కొనుక్కొచ్చుకున్నావు. కొనుక్కొచ్చుకొని కొన్ని రో కొన్ని రోజులకి కొన్ని నెలలకి నువ్వు వెయిట్ చేసిన తర్వాత, అంటే నువ్వు ప్రెగ్నెన్సీ తీసుకొస్తే కొన్ని రోజులకే కదా, అందుకే అట్లా అంటన్నా, కొన్ని నెలకి కానీ అది రెండు మూడు రెండు మూడు మేకలు ఉంటే పిల్లలు చేస్తాయి కదా, ఒకటి రెండు రెండు ఇట్లా చేసుకుంటూ పోతే ఒక్కొక్కటి ఒకటే చేస్తుంది. అప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, నువ్వు పెట్టిన పెట్టుబడి నీకు ఎట్లా రిటర్న్ అవుతుంది, కాకపోతే టైం పడుతుంది. ఒక్కటిన్నర సంవత్సరం ఆగాలి. మనం కొనుకొచ్చుకోవాలి, పిల్ల కడుపులో పడాలి, ఆ పిల్ల బయటికి రావాలంటే ఐదు నెలలు ఆగాలి, ఆ పిల్ల పెరగాలంటే ఏడెనిమిది నెలలు గడాలి, అది ఉంచుకోవాలి, అది పెరగాలి, అది పిల్లలు చేయాలంటే అబ్బో బాగా టైం పడుతుంది. అట్లాంటి టైమ్స్ అన్నీ సులువు చేసుకోవాలంటే ఒకటి రెండు ఉంటే సరిపోదు, ఖచ్చితంగా పది ఐదు పది మేకలు అయితే మెయింటైన్ చేస్తే సూపర్ ఉంటుంది. అట్లా చిన్న చిన్న మందల లెక్క మెయింటైన్ చేసినప్పుడు మనం ఇది సైడ్ బిజినెస్ కిందకే తీసుకోవాలి. ఇదే మన మెయిన్ బిజినెస్ అయితే మనం ఎక్కువ పెంచుకోవాలి సంఖ్యని. అదే తక్కువ మేకలు ఉన్నప్పుడు మనం ఇది సైడ్ బిజినెస్ కింద తీసుకొని మనం ఇంకా వేరే పని ఏదైనా చూసుకోవాలి. అంటే డైలీ ఇన్కమ్ వచ్చేదా, మంత్లీ మంత్లీ వచ్చేదా, అట్లా చూసుకుంటే ఇట్లా చేసుకుంటే ఇది సైడ్ బిజినెస్ లెక్క సూపర్ ఉంటుంది. ఏడాదికి ఒక పది మేకలు అమ్ముకున్నా కానీ లక్ష రూపాయలు ఎటు పోవు. మేకకు ఒక పదివేలు అనుకున్నాను, ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, ఏడు ఉండొచ్చు, పది ఉండొచ్చు, పన్నెండు, పదిహేను దాకా, పద్దెనిమిది దాకా కూడా ఉండొచ్చు. ఒక్కొక్క దాన్ని బట్టి, దాని వెయిట్ని బట్టి, దాని పర్సనాలిటీ, దాని మాంసాన్ని బట్టి ఆ రేట్లు అట్లా ఉంటాయి.
దా దా దా.
దా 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 గిట్రా గిట్రా గిట్రా. వాటిని మనం పిలిచే సౌండ్ మాత్రం మనం ఏ సౌండ్తో పిలిస్తే అవి ఆ సౌండ్కి అలవాటు అయిపోతాయి. కాబట్టి మనం ఒక సౌండ్ని క్రియేట్ చేయాలి. మనల్ని వాటిని కలిపే విధంగా ఒక సౌండ్ మనమే క్రియేట్ చేసుకోవాలి. మనం వాటిని ముద్దుగా పీల్చుకున్నా సరే అవి అట్లా అలవాటు అయిపోతాయి, మనిషిని గుర్తు పెట్టుకుంటాయి. మనం కనిపించకపోతే ఇక ఒర్రుతాయి, కనిపించేదాకా అట్లా సెట్ అవుతాయి. అవి మేస్తూ కూడా మనల్ని చూస్తాయి, చూసుకుంటూ మేస్తాయి. పదికే ఫిక్స్ అవుదాం మనం. పది మేకలు పది పది అమ్ముకుంటే పదివేలతోటి లక్ష రూపాయలు అయితే ఏడాదికి ఎటు పోవు. ఇది సైడ్ కింద చూసుకొని మనం మెయిన్ ఇంకో ఏదైనా పని చూసుకుంటే ఎంత సూపర్ ఉంటుంది. వీటి మీద వచ్చిన పైసలు పక్కకు జమ చేసుకోవస్తుంది. మనకు మెయిన్ మెయిన్ పని ఏది ఉంటుందో దాని మీద వచ్చిన పైసలతోటి బతికేళ్ళది వస్తుంది. ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినా అని మనం ఇంకొకరి దగ్గర పోయి అడుక్కునే పరిస్థితి తెచ్చుకోకుండా ఈ మేకలు మనల్ని కాపాడతాయి, ఖచ్చితంగా కాపాడతాయి. మనం వాటిని చూస్తే అవి మనల్ని ఖచ్చితంగా కాపాడతాయి, ఇది మాత్రం పక్కా. కానీ అన్ని మెలకువలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీటిని కాపాడుకునేంత శక్తి మనకు కావాలి, అంత అనుభవం పొందాలి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, నోటితో చెప్పినంత సులువు అయితే కాదు, రిస్క్ చాలా ఉంటుంది. రిస్క్ లేని పని అంటే ఏది ఉండదు, రిస్క్ చాలా ఉంటుంది. మేకల్ని మేపటానికి పోయేటప్పుడు లేని సుక్కలు కనబడతాయి. ఎండకు, వానకు, ఏడికెళ్ళి ఏమొస్తుందో అని భయపడాలి. ప్రాబ్లం మేపటోళ్ళకు రావచ్చు, మేకలకు రావచ్చు. ఆ పాములు, ఆ పురుగు పూసి, ఇంకా మేక పిల్లల్ని పట్టడానికి, మేకల్ని పట్టడానికి ఆ కుక్కలు, ఇంకా ఏమేమో ఉంటాయి కదా, వాటి నుంచి మళ్ళీ ఈ మందులు మాకులు పెడతారు. వాటి నుంచి కాపాడుకోవడానికి నానా తంటాలు పడాలి. చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, వీటిని చూస్తే విసుగొస్తుంది, కొట్టాలనిపిస్తుంది. కొట్టాలి కోపం వచ్చినప్పుడు అన్న టైంలో మన చేతిలో పెద్ద పెద్ద కట్టెలు కాదు, చిన్న సన్నం ఉంటాయి కదా, సన్నపు కట్టెలు, సుర్రు అంటది అంతే కొడితే. అట్లాంటి కట్టెలే మనం యూజ్ చేయాలి. పెద్ద పెద్ద బరిగెలు యూజ్ చేస్తే మనకు వచ్చిన కోపానికి వేసి పెడితే కథ కాళ్ళు ఇరుగుతాయా, మరి ఇంకేదన్నా అవుతుందా, ఏ ప్రాబ్లం వల్ల మనకే కదా. మనకు కావాల్సిన వాటిని మనం కొడితే వీటికి ఏమన్నా అయితే మళ్ళా బాధపడాల్సింది మనమే కదా. కొట్టాలి కానీ అవి వినాలి, కానీ వాటికి ఏం కావద్దు అంటే సన్న బరిగెలు ఉంటాయి కదా, సన్నం ఉండేటి వాటి వట్టి కొడితే, అంటే అంత ఫాస్ట్గా ఏం కొట్టుడు కాదు, అవి వినేటట్టుగా అయితే ఖచ్చితంగా కొట్టకుండా అయితే ఉండరు ఎవరు. కొట్ట కొడితేనే వింటాయి అవి. మరీ కొట్టినట్టు కాకపోతే కొ కొట్టినట్టుగానే బెదిరియాలి అంతే.
మనం మేపడానికి ఎన్నక్కల్లా తిరిగి మేపుకొస్తామో ఆ ప్లేస్లన్నీ గుర్తుపెట్టుకుంటాయి. చివరికి మనం ఇంటికి ఎట్లా తీసుకొస్తామో ఆ తొవ్వలు కూడా యాది పెట్టుకొని ఏడనన్నా మిస్ అయినది కూడా వెంటనే ఇంటికి ఉరికొస్తుంది. అట్లా ఉంటాయి కోళ్ళు ఎట్లనో మేకలు కూడా అట్నే. మేకకున్న తెలివి ఇంకా దేనికి కూడా ఉండదని నా ఫీలింగు. మొత్తానికైతే చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగానే చూసుకోవాలి. ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, మనం ఏ పని చేసినా కానీ ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. మనం అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటే అప్పుడు మనం చూసి ఇబ్బంది పడతారుగా, వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. మనకు మనంగా ఎవ్వరికి ఇబ్బంది కలిగించకుండా మన పని ఏదో మనం చూసుకోవాలి. అది మనకు ప్లస్ కూడా అవుతుంది. ఎందుకంటే మనం ఎవరికన్నా ఇబ్బంది కలిగిస్తే వాళ్ళు ఏదో ఒకటి చేసి మనకు మందక లేకపోతే మనక ఏదన్నా ఒకటి అయ్యేటట్టు చేస్తారు. కానీ మంద పెరిగిన కొద్దీ మనసున పట్టని వాళ్ళు కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఎప్పుడు చుట్టుపక్కల గమనించుకుంటూ ఉండాలి, ఎవరు ఎట్లా నడుచుకుంటుర్రు. కొంతమంది మాటలేమో మంచిగా చెప్తారు, వెనక్కి వెళ్ళి వేరే నీతులు అల్లుకొస్తారు. అట్లాంటి వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. కానీ ఒక కంట కనిపెట్టాలి, మన చుట్టుపక్కల ఎట్లా నడుస్తుంది, ఎవరు ఎట్లా ఉన్నారు అన్నీ తెలుసుకోవాలి. మళ్ళీ ఏం తెలనట్టే ఉండాలి. ఒక ప్రాబ్లం వచ్చిందంటే అసలు ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చింది, భూతద్దంలో పెట్టి కళ్ళు చూసినట్టుగా చూడాలి. మనం ఒక పని మొదలు పెడుతున్నామంటే దాన్ని పాజిటివ్గా నెగిటివ్గా అన్ని రకాలుగా ఆలోచించుకుంటూ పోతేనే అది మన చేతిలో ఉంటుంది, లేదా చేయి దాటి మంది చేతిలోకి వెళ్ళిపోతుంది. అట్లా పోకుండా ఉండాలి, మనం సక్సెస్ అవ్వాలి. ఒక్కసారి కూల్గా ఆలోచించండి. మన బ్యాంక్ అకౌంట్లో మస్తుగా పైసలు ఉండి మన చేతిలో ఒక ఏటీఎం కార్డు ఉంటే అప్పుడు మనకు కావాల్సిన పనులన్నీ చకచకా ఎలా పూర్తయిపోతాయి. మేకలు కూడా అంతే. మేకలు మంద మన దగ్గర ఉందంటే ఎనీ టైం ఏటీఎం మన దగ్గర ఉన్నట్టే. మేకల్ని నమ్ముకుంటే మన అవసరాలు ఖచ్చితంగా తీరుస్తాయి ఇవి. పాజిటివ్ నెగిటివ్ ఆలోచించి పని మంచిగా చేసుకోర్రి. ఒక లైక్ చేయండి. Thank you for watching.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you.